స్వామి చెప్పండి, ఏదైతే నేను జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పరామర్శ యాత్ర అని చెప్పి వెళ్ళారు, రైతులను పరామర్శించడానికి పోయి ఎప్పుడో రెండు గంటల ప్రయాణం నాలుగు గంటలు ప్రయాణం చేసి పది గంటల పైన ప్రయాణం చేశాడు. జనాలకి అభివాదం చేసుకుంటూ వెళ్ళాడు. కానీ పర్మిషన్ ఇచ్చింది ఆయన ఓన్లీ ఆయన రైతులను పరామర్శించి అక్కడ ఉన్న సమస్యలు తెలుసుకోవడానికి పోవాల్సింది. ఆయన చేసిన యాత్ర మూలం చాలా మంది ఇబ్బంది పడ్డారు ప్రజలు. దాన్ని ఎలా చూస్తారు మీరు?
ఆయన ప్రతిసారి యాత్ర చేసినప్పుడు ఇలాగే జాగ్రత్తలు తీసుకోకుండా గంటలు గంటలు లేట్ చేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టడం కూడా ఈయనకి బాగా అలవాటు అండి. తర్వాత అసలు ఈయనకి పర్మిషను అది గత ప్రభుత్వంలో టీడీపీ వాళ్ళకి పర్మిషన్ ఇవ్వాలంటే కూడా చాలా దారుణంగా ఉండేది. ఎవరికి పర్మి పర్మిషన్ ఇవ్వలేదు టీడీపీ వాళ్ళకి కూడా. అలాంటి దీనికి పర్మిషన్ ఇచ్చినా సరే ప్రజల్ని ఇబ్బంది పెట్టే విధంగా లే బాగా లేట్ చేయడం ఏంటి. ఎక్కడా కూడా మొన్న తెనాలిలో కూడా చూసారా, కారు కింద పడి చనిపోయాడు, వాళ్ళు కూడా పట్టించుకోలేదు. ఈ పరి ఆయన ఎప్పుడు పర్యటన చేసినా సరే చాలా వరస్ట్గా ఉంటుంది.
అంటే ఇక్కడ మనం చూస్తున్నాం, ఆయన చెప్తున్నాడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతుల పక్షాన్ని నేనే పోరాడుతున్నా కానీ ఈ గవర్నమెంట్ ఏం పోరాటం చేయట్లేదు, నేను వస్తే నెక్స్ట్ రుణమాఫీ చేస్తాను, నా గవర్నమెంట్ వచ్చిన సంక్షేమ పథకాలు ఈ గవర్నమెంట్ అసలు ఏం ఇవ్వట్లేదు అని చెప్పి అంటున్నాడు. నిజంగా నా పరిస్థితి ఉందా రాష్ట్రంలో?
ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చాక అన్ని పథకాలు కూడా సక్రమంగానే వెళ్తున్నాయండి. కానీ కొంతమందికి అందట్లేదు అంటే వాళ్ళ ప్రూఫ్లు కరెక్ట్గా లేకపోవడం వల్ల తప్ప ఈ పథకాలు అందకపోవడం అనేది టీడీపీ ప్రభుత్వంలో అయితే జరగవు. ఇంకోటి, ఈ దరిద్రమైన పథకాలని ముందు అర్జెంటుగా తీసేయాలని కోరుకుంటున్నానండి. ఈ పథకాల వల్ల ఎవరికి ఉపయోగాలు లేవు, ప్రజల్ని సోమరపోతులు చేయడానికి తప్ప. దానివల్ల దానివల్ల ఉపయోగం ఏం లేదండి. ఆ డబ్బులు వాళ్ళు తినేస్తారు, ఒక నెలలో వచ్చే డబ్బులు తినేస్తారు, మిగతా పదకొండు నెలలు ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళు మన దగ్గర తీసుకుంటారు తప్ప మనకి ఎవరూ ఇవ్వరండి. ఆ పథకాలని ముందు తీసేయాలి, దానివల్ల దరిద్రం తప్ప ఏమీ లేదు. ఇంకోటి, దాని మంచి మంచి ఫ్యాక్టరీలు మన రాష్ట్రానికి వస్తే అభివృద్ధి రాష్ట్రంగా పేరు పేరుగాంచింది. ఈ పథకాల వల్ల ఏం ఉపయోగం లేదండి. అలాగే టీడీపీ ప్రభుత్వంలో పథకాలు చెప్పారు కాబట్టి సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా నెరవేరుతున్నాయి, అన్నీ సక్రమంగా సకాల సమయంలో అంద అందజేస్తున్నారు.
అంటే ఇక్కడ రైతులకి నేను ఉండగా రైతు భరోసా కేంద్రాల ద్వారా గిట్టుబాటు ధర కల్పించాను, ఈ గవర్నమెంట్ వచ్చిన గిట్టుబాటు ధర ఇవ్వట్లేదు, ఏదైతే పడిపోయినాయో అక్కడ పడిపోయిన దానికి తూతూ మంత్రంగా చేస్తున్నారు, ఏం చేయట్లేదు, దగా పరిపాలన జరుగుతుంది, చంద్రబాబు నాయుడు దగా పాలన చేస్తున్నాడని చెప్పండి. నిజంగానే దగా పరిపాలన నడుస్తుందా రాష్ట్రంలో?
దగా పరి పరిపాలన జరిగితే ఈరోజు ఎంత ప్రశాంతంగా ఉండదండి రాష్ట్రం. చాలామంది రైతులు రోడ్డు మీదకి వచ్చి తిరుగుబాటు చేస్తారు. వాళ్ళకి సక్రమంగా అన్ని గిట్టుబాటు ధరలు వెళ్తున్నాయి కాబట్టి ఈ అసలు ఈ రైతు బజార్లు అన్నీ తీసుకొచ్చిందే ఆయనండి. ఆయన రైతులకి న్యాయం చేయకుండా ఎలా ఉంటాడండి? ఇవన్నీ బురద జల్లే మాటలు మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళు చాలామంది.
అదేవిధంగా లిక్కర్ స్కామ్ చూస్తే, లిక్కర్ స్కామ్ ఏదైతే కల్తీ మద్యం తయారీలో ఆయన జోగి రమేష్ గారిని అరెస్ట్ చేశారు. ఆయన చెప్తున్నాడు గతంలో అయినా వాగ్దానాలు చేశాడు, ప్రమాణాలు చేశాడు, తర్వాత తొడలు కొట్టాడు, నన్ను ఏం చేయలేరు, ఏం పీకలేరు, అధికారులు నన్ను అరెస్ట్ చేసుకుని ఇక్కడే ఉంటాను అన్నాడు. నేను అరెస్ట్ చేస్తున్నాను తప్పు పడతా ఉన్నాడు కదా, నన్ను అన్యాయ అక్రమంగా అరెస్ట్ చేస్తానని చెప్పి అంటున్నాడు కదా, నిజంగానే అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేశారా?
జోగి రమేష్ గారు ఈ కల్తీ మద్యం కేసులో మెయిన్ ముద్దాయిగా ఉన్నారో లేదో అనేది మన కోర్టు తెలిసిద్దండి. అది ప్రజలకు ఎవరికి సామాన్యులకి తెలియదు. ఒకవేళ ఉంటే ఆయన నిరూపిస్తే మాత్రం ఆయనకి తప్పకుండా శిక్ష పడింది. అలాగే జోగి రమేష్ గారు కల్తీ మద్యం కేసులో ఉన్నారు అనేది ఎంతవరకు నిజమనేది మనకు తెలియదండి. ప్రజలకి యాక్చువల్గా ప్రజలకి ఎవరికి తెలియదు. అన్యాయంగా అయితే టీడీపీ వాళ్ళు ఎవరో అరెస్ట్ చేయరండి, వాళ్ళు చేసే ఉంటారు, అందుకే అరెస్ట్ చేస్తున్నారు. తొడలు కొట్టే రౌడీయిజం అనేది టీ మన వైసీపీలో ఉంది తప్ప టీడీపీలో లేదండి. టీడీపీలో అంతా కూడా సామరస్యంగా మాట్లాడుకుంటూ వెళ్తారు. అసలు మనం చూసాం గత ప్రభుత్వంలో వైసీపీ వాళ్ళు బూతులు, పచ్చి బూతులు చదువుకునే పిల్లలకి ఆ మంత్రి హోదాలో ఉండి ఎన్ని పచ్చి బూతులు మాట్లాడారంటే ఆ బూతుల వల్ల చదువుకునే పిల్లల మాట పాడైపోతున్నారు. దయచేసి అలాంటి దరిద్రమైన బూతులు మాట్లాడకుండా అరికట్టిందైతే మన టీడీపీ కూటమి ప్రభుత్వమేనండి.
అంటే ఇక్కడ గతంలో చూసాం, రప్ప రప్ప నరికేస్తాం, రప్ప రప్ప మేము మా గవర్నమెంట్ రంగాన్ని చంపేస్తాం అనే వ్యాఖ్యలు చేసినప్పుడు అరెస్ట్ చేస్తే అక్రమ అరెస్ట్ అని చెప్పి అన్నారు. నిన్న రప్ప రప్ప సీఎం అని చెప్పి మళ్ళీ బహిరంగంగా వ్యాఖ్యలు చేయడాన్ని ఎలా చూస్తారు?
రౌడీజాన్ని ప్రోత్సహించేది జగన్మోహన్ రెడ్డి. గత పరిపాలనలో సామాన్యుడు మాట్లాడడానికి కూడా భయపడ్డాడు. ఈ పరిపాలనలో సామాన్యుడు మాట్లాడుతున్నాడంటే ఒక మన చంద్రబాబు నాయుడు గారి వల్ల, ఆయన ఇచ్చిన స్వేచ్ఛ స్వేచ్ఛ వల్ల. ఆయన అధికారంలో ఉన్నప్పుడు లా అండ్ ఆర్డర్ అంతా కూడా స్ట్రిక్ట్గా ఉంటుంది. ఎవరు కూడా ఎలాంటి రిమార్కు ఇలాంటి రప్ప రప్ప మాటలు మాట్లాడినా సరే వాళ్ళందరినీ కూడా ఖండిస్తారు.
అంటే రప్ప రప్ప అంటే ఏంటి? రప్ప రప్ప అంటే ఏంటి?
ఇది ఒక పుష్ప డైలాగుని తీసుకొని వీళ్ళు పార్టీలో పెట్టారండి. అసలు ఇది ఎంతవరకు కరెక్ట్? ఒక సీఎం, మాజీ సీఎం హోదాలో ఉండి ఇలాంటి మాటలు మాట్లాడడానికి నిజంగా ఆయన సిగ్గుపడాలండి జగన్మోహన్ రెడ్డి గారు.
ఇంకో విషయం చెప్పండి, ఏదైనా అధికారంలో ఉన్న నాయకులు కానీ ఎవరైనా రాష్ట్రాన్ని అభివృద్ధి పరిపాలన చేయాలని అనుకుంటా ఉంటారు, ఎక్కడికైనా వెళ్ళాల్సి వస్తే వెళ్తూ ఉంటారు, టూర్లు తిరుగుతూ ఉంటారు. దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నారు, రాష్ట్రానికి ఏం తేవట్లేదు, నాలుగు రోజులు ఇక్కడ ఉంటే నాలుగు రోజులు పారిపోతూ ఉంటారు, రాష్ట్రం వదిలి పారిపోతున్నారు, ఇక్కడ కష్టాల్లో ఉన్న ప్రజలు పట్టించుకోవట్లేదు అని చెప్పి నిజంగా నా పరిస్థితి ఉందంటారు రాష్ట్రంలో?
టూర్కి వెళ్ళడానికి వెళ్తే ఆయన మన రాష్ట్ర రాష్ట్రంలో ఇన్ని పెట్టుబడులు రావండి. మన ఈ జగన్ మన వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు గంటకి పన్నెండు లక్షల రూపాయలు ఫ్లైట్ అద్దెకి తీసుకొని ఏంటి లండన్ టూర్ వెళ్ళింది ఆయనండి. చంద్రబాబు నాయుడు గారు వెళ్ళిన దాఖలాలు ఏమీ లేవు. ఆయన ఎప్పుడు వెళ్ళినా సరే ప్రజల సంక్షేమం కోరుకోవడం కోసం, పెట్టుబడులు తీసుకురావడం కోసం, కంపెనీలు ఫ్యాక్టరీలు తీసుకురావడం కోసం మాత్రమే వెళ్తారు ఆయన. ఎప్పుడు కూడా ఆయనకి అలాంటి ఆశ కానీ కోరిక కానీ ముందు చంద్రబాబు నాయుడు గారికి లేదండి. వీళ్ళు పార్టీలో బురద జల్లడం కోసం ఇలాంటి దరిద్రమైన వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు.
అంటే ఇక్కడ ఏదైతే పురంధేశ్వరి గారికి అవార్డు వస్తే దాని దాని పక్షాన ఆయన కూడా వెళ్ళారు, రాష్ట్రాన్ని నిధులు తీసుకురావడానికి వెళ్ళారు. దాన్ని కూడా తప్పు పడుతాన్ని ఎలా చూస్తారు?
పురంధేశ్వరి గారికి అవార్డు వచ్చిందంటే, భువనేశ్వరి గారికి అవార్డు వచ్చిందంటే అది ఆవిడ పనితీరుని బట్టి అవార్డు వచ్చిందండి.
పురంధేశ్వరి గారు, సారీ సారీ భువనేశ్వరి గారు
ఆవిడ తండ్రికి తగ్గ కూతురుగా ఆవిడ అవార్డు గెలుచుకున్నారు. దానికి కూడా మీరు ఏదో ఒక బ్యాడ్ కామెంట్ పెట్టి బురద జల్లడం చాలా దారుణం అండి.
అంటే మహిళా పారిశ్రామికవేత్తల్ని ఎంకరేజ్ చేయడానికి ఆ అవార్డు ఇస్తున్నారు, అలాంటి అవార్డు ఇస్తా ఉన్నారు. మన రాష్ట్రంలో ఏదైతే మహిళలు రావడమే తక్కువ, ఏది దీంట్లో ఇండస్ట్రీ పరంగా రావడానికి, ఇలా చేయటం వల్ల ఎంతమందికి ఇన్స్పిరేషన్ అవుతారంటారు?
చాలామంది మహిళలు ముందుకొచ్చి ఇలాగా మే ఏదో ఒకటి సాధించాలని చెప్పి కోరుకోవడానికి కూడా ఇలాంటి ప్రోత్సాహం కలిగి కలిగించడానికి ఈ అవార్డు ఒక ప్రతిరూపంగా ఉంటుంది ఈ అవార్డు.
చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ పథకాలు ఇవ్వడానికి ఆయన ప్రజాసేవలు అని చెప్పి ప్రజల దగ్గరికి వెళ్ళి ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళి పలానా వాళ్ళకి కావాల్సిన నిధులు సౌకర్యాలు కల్పిస్తున్నారు. అలా అలాగే భువనేశ్వర్ గారు భువనేశ్వరి గారు కూడా ఇంటి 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 ఇంటికి మహిళలకి పెద్దపీట వేసి వాళ్ళ మహిళల సాధికారత అంటే వాళ్ళ గ్రోత్నెస్ కోసం ట్రై చేస్తున్నారు. ఇద్దరిని ఎలా చూస్తారు మీరు?
మన చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి వెళ్ళి ఆ పేద ప్రజలకి హెల్ప్ చేయడం అనేది చాలా వరకు మంచి పద్ధతి అండి. అది మన గత ప్రభుత్వంలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు కాన్వేలో అడ్డంగా వెళ్ళి ఆప ఆపుదామన్నా సరే ఆపని పరిస్థితి. ఏదో లెటర్ తూతూ మంత్రంగా లెటర్ తీసుకొని వెళ్ళిపోవడమే తప్ప ఎవరికి ముందు హెల్ప్ చేసిన ఏమి లేవండి. ఈయన డైరెక్ట్గా ఇంటింటికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు, పురంధేశ్వరి గారు, భువనేశ్వరి గారు వెళ్ళి ఈ పేద ప్రజలకి హెల్ప్ చేసే విధానంలో కూడా మీరు తప్పు పడుతున్నారంటే అసలు ఎంతకన్నా దరిద్రమైన వ్యాఖ్యలు ఇంకేమీ ఉండవండి. వాళ్ళు మంచి చే ప్రజలకు మంచి చేయడం కోసం వెళ్తున్నారు వాళ్ళు. అది కూడా మీరు ఓర్చుకోలేకపోతే అసలు మీ పరిపాలన అనవసరం అండి.
సరే.